నా పేరు సత్యనారాయణమూర్తి, సీతారాం బ్రదర్నండి. ఈరోజు మా తమ్ముడి రిటైర్మెంట్ కార్యక్రమానికి విచ్చేసిన కమిషనర్ సార్కి ముందుగా నమస్కారాలు. ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన హయ్యర్ ఆఫీసర్స్, మిత్ర మా మా తమ్ముడి సహచర ఉద్యోగస్తులు అందరికీ, బంధుమిత్రులకి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ముందుగా మనం రేపు జరుపుకోబోయే ఉగాదికి ఉగాది సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత మా అమ్మగారి సమక్షంలో కొడుకు రిటైర్మెంట్ జరుపుకోవడం అనేది చాలామంది తక్కువ, కొద్దిమంది లభించే అదృష్టంగా నేను దీన్ని భావిస్తున్నాను. మా మా అమ్మగారి సమక్షంలో ఈ రిటైర్మెంట్, కొడుకు రిటైర్మెంట్ జరగడం అనేది చాలా అదృష్టం, అదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక సారు మా తమ్ముడు గురించి చెప్తూ పని రాక్షసుడని ఒక మేమైతే ఒక బిరుదుగానే నేను భావిస్తున్నాను. నేను అంటే మరి ఎంత వర్క్ విషయంలో ఎంత నిజాయితీగా వర్క్ చేస్తే ఆ బిరుదు రావాలి, అది మంచి బిరుదుగా ఒక మంచి ఇదిగానే నేను మా మా కుటుంబం తరఫున మేము సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉన్నతాధికారులు కావచ్చు, తర్వాత తోటి సహచర ఉద్యోగస్తులు కావచ్చు, అందరి మీ అందరి సహకారం ఉండబట్టే మరి మా తమ్ముడికి ఈ రోజున ఈ గౌరవం లభించింది. దీంట్లో మీ అందరి కృషి, మీ అందరి సహకారం ఉన్నదని భావిస్తున్నాము. మా తమ్ముడు రిటైర్మెంట్ తర్వాత చేతనైనంత సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ జీవితాన్ని ఒక మంచి మార్గంలో కొత్త కొత్త జీవితం, సరికొత్త జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ అనుభవించాలని భగవంతుని కోరుకుంటూ మీ అందరికీ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.